సౌలు నామకార్థపు క్రైస్తవునికి సాదృశ్యమైతే, దావీదు దేవుని వాక్య ప్రకారము జీవించేటువంటి క్రైస్తవునికి సాదృశ్యంగా ఉన్నాడు. నెంబర్ 1, నీవు దేవుని వాక్య ప్రకారము జీవించకుండా సేవకుల దుప్పటి చెంగును పట్టుకొనుట వలన నీకు ప్రయోజనము లేదు. రెండవ ఆత్మీయ పాయింట్ ఏంటంటే, ఒకవేళ నీవు దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ ఉంటే నీవు నామకార్థపు క్రైస్తవులను గురించి ప్రార్థించే వ్యక్తివిగా ఉండాలి. నామకార్థపు క్రైస్తవులకు బుద్ధి చెప్పే క్రైస్తవునిగా ఉండాలి. దావీదు సౌలును ఊరికనే విడిచిపెట్టలేదు. ఆయన వస్త్రపు చెంగును కోశాడు. తన దగ్గర ఉన్నటువంటి కత్తిని ఉపయోగించి ఆ యొక్క వస్త్రపు చెంగును కోశాడు. ఆ యొక్క కోయబడినటువంటి, కట్ చేయబడినటువంటి వస్త్రపు చెంగు సౌలుకు దావీదు చేసినటువంటి మేలుకు ఒక గుర్తుగా అక్కడ కనిపిస్తూ ఉంది. ఒకటి ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాము, చాలా విధములైనటువంటి విశ్వాసులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్లు జీవించే వాళ్ళు, అలా జీవిస్తూ భక్తిని కనపరిచేటువంటి వారు, కొంతమంది దేవుని వాక్య ప్రకారము జీవించేటువంటి వారు. కాబట్టి నేను దేవుని వాక్య ప్రకారం జీవిస్తున్నాను, నేను పర్ఫెక్ట్, నేను పరలోకానికి వెళ్ళిపోతాను చాలు అనుకుంటే కుదరదు. దేవుని వాక్య ప్రకారం జీవిస్తున్నటువంటి నీవు నామకార్థపు క్రైస్తవులు, సౌలు లాంటి క్రైస్తవులు, ఇంకా లోక సంబంధంగా నడుచుకుంటున్నటువంటి వారి కొరకు భారమును కలిగి దేవుడు నీకు ఇచ్చినటువంటి కత్తి, ఆ వాక్యము, ఆ ప్రార్థనతో వారిని రక్షించేటువంటి యాటిట్యూడు నీకుండాల. వారు రక్షింపబడతారా లేదా అన్నటువంటిది సెకండరీ. అయితే నీ బాధ్యత ఏమిటంటే నీ దగ్గర ఆ రుజువు ఉండాలి, కోయబడినటువంటి ఆ యొక్క వస్త్రపు చెంగు ఉండాలి. వారి కొరకు నీ జీవితంలో ప్రార్థన చేశావా? వారి కొరకు నీవు భారాన్ని కలిగి ఉన్నావా? వారిని గురించి ఎప్పుడైనా నీవు బాధ్యతను కలిగి వారిని హెచ్చరించావా? బుద్ధి చెప్పావా? వారికి నీవు సాక్షిగా జీవించావా?